పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వం కేవలం సన్న రకం వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ను ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ ధర్మారం మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రాచూరి శ్రీధర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు సన్న రకం వడ్లకే ఐదు వందల బోనస్ ప్రకటించడం ఏంటని ప్రశ్నించారు సన్న దొడ్డు రకం అనే తేడా లేకుండా అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రానున్న రోజుల్లో రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు ప్రతి బహిరంగ సభలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమని మాట్లాడారంటే ప్రతి క్వింటాల్కి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి అన్నారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వారి మంత్రివర్గం కావచ్చు వారి మంత్రులు కావచ్చు వారి మంత్రి అయినటువంటి పొంగులేడి శ్రీనివాస రెడ్డి కూడా సన్న ఓ కేవలము సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది మేము ఒకటే చెప్తా ఉన్నాం మీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిర్రో ఏదైతే రైతులకు వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారో ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకి ప్రతి క్వింటల్ ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి తప్పకుండా ఈ బోనస్ ఇచ్చేంత వరకు కూడా మేము రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా పోరాడతామని తెలియజేసుకుంటా ఉన్నాం ఈ ఎలక్షన్లు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో నెరవేర్చకుండా అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను భ్రమ పెట్టి అధికారం ఎక్కి మళ్ళీ ప్రజలు ఇబ్బందులకు గురి వేసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది ఏవైతే లేవనెత్తుతాం రైతుల పక్షాన కొట్లాడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం